నటి రకుల్ ప్రీత్ సింగ్ టాలీవుడ్కి దూరమై 4 ఏళ్ళు అవుతుంది. గత కొంతకాలంగా అమ్మడు పూర్తిగా బాలీవుడ్కే పరిమితమైపోయింది. అక్కడ అవకాశాలతోనే నటిగా బిజీ బిజీ అయింది. కానీ సక్సెస్లు మాత్రం చెంత చేరలేదు. అవకాశాలైతే ఒడిసి పట్టుకుంది కానీ విజయాలు మాత్రం ఎక్కడా కనిపించలేదు. 4 ఏళ్లలో 8-9 హిందీ సినిమాలు చేసింది. వాటిలో సక్సెస్ భూతద్దం పెట్టి వెతికినా ఎక్కడా కనిపించదు. అయినా అవకాశాలు మాత్రం ఎక్కడా తగ్గలేదు. ప్రస్తుతం లైనప్లో 2-3 సినిమాలున్నాయి. వాటిపై ఎలాంటి బజ్ కూడా లేదు. మరి ఇలాంటి స్టేజ్లో ఉన్న రకుల్ మళ్ళీ టాలీవుడ్ ప్రయత్నాలు మొదలుపెట్టిందా అంటే అవుననే తెలుస్తుంది. అమ్మడు గత పరిచయస్తులకు మళ్ళీ టచ్లోకి వెళ్ళిందట. పాత మేనేజర్ని మళ్ళీ రంగంలోకి దించి దర్శక నిర్మాతలకు టచ్లో ఉండే ప్రయత్నం చేస్తుందట. అలాగే రామ్ చరణ్ ఉపాసన దంపతులకు రకుల్ మంచి స్నేహితురాలు. అటువైపు నుంచి కూడా అమ్మడు చేయాల్సిన ప్రయత్నాలు చేస్తుందట. మరి కంబ్యాక్ ఛాన్స్ ఎవరైనా ఇస్తారా లేదా అన్నది చూడాలి. వాస్తవానికి రకుల్ టాలీవుడ్లో అవకాశాలు వస్తున్న సమయంలోనే వదిలి బాలీవుడ్కి వెళ్ళిపోయింది. పాన్ ఇండియా సినిమాల్లో ఛాన్సులు రాలేదన్న నిరాశ కూడా రకుల్లో ఉంది. ఓ సందర్భంలో టాలీవుడ్పై అసహనాన్ని కూడా వ్యక్తం చేసింది. కొందరికే పాన్ ఇండియా చిత్రాలలో అవకాశాలు ఇస్తున్నారని, ఎంతో కాలంగా పరిశ్రమలో ఉన్న తనలాంటి సీనియర్లను పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఆ విమర్శల్ని టాలీవుడ్ సీరియస్గా తీసుకుంటే మాత్రం కంబ్యాక్ కష్టమే. ఇక పూజా హెగ్డే కూడా టాలీవుడ్ అవకాశాన్ని కాదని బాలీవుడ్కి వెళ్ళింది. అటుపై అంతే వేగంగా సౌత్లో మళ్ళీ అవకాశాల కోసం ప్రయత్నించింది. లక్కీగా కోలీవుడ్ ఆదుకోవడంతో కంబ్యాక్ ఇవ్వగలిగింది. కానీ టాలీవుడ్ మాత్రం పూజాకు అవకాశాలు ఇవ్వడం లేదు. ప్రయత్నాలు చేస్తున్నా అవి అక్కడికే పరిమితం అవుతున్నాయి తప్ప కన్సిడర్ చేసే పరిస్థితి కనిపించలేదు. మరి పూజా హెగ్డే కంటే 2 ఆకులు ఎక్కువే వీసిన రకుల్కి టాలీవుడ్ అవకాశాలు ఇస్తుందా లేదా చూడాలి మరి. ప్రస్తుతం రకుల్ హిందీలో they they Pyaar they 2లో నటిస్తుంది. దీంతో పాటు పతి పత్ని ఔర్ హూ చిత్రంలో నటిస్తుంది. ఇందులోనే they they Pyaar 2 చిత్రం వచ్చే నెలలో ముందుకు రానుంది.